Good morning, welcome to my channel M R P Vedic Astro. ఈరోజు sarvashtakavarga చక్రం గురించి తెలుసుకుందాం. ఏడు రాశుల అష్టక వర్గ పాయింట్స్ అన్నీ కలిపి ఈ పన్నెండు రాశుల్లో వేసిన తర్వాత ఆ పాయింట్స్ అన్నీ కలిపితే మనకి ప్రతి రాశిలో ఈ పాయింట్స్ మొత్తం తెలుస్తుంది అన్నట్టు. సో ఈ జాతకుని యొక్క sarvashtakavarga చక్రం ఈ విధంగా ఉందన్నట్టు. సో ఇక్కడ మనం చూస్తే మేషము, వృషభము, మిథునము ఈ మూడు రాశుల్లో గోచారంలో గ్రహాలు ఈ రాశుల్లో ఉన్నప్పుడు ఈ జాతకునికి ఫలితాలు అంత బాగా ఉండకపోవచ్చు. కర్కాటకం యావరేజ్ results ఇస్తుంది, సింహం కూడా యావరేజ్ అనుకోవచ్చు, తర్వాత కన్య కూడా యావరేజ్. సో లగ్నంలో తులలో గోచారంలో గ్రహాలు తిరుగుతున్నప్పుడు ఫలితాలు బాగానే ఇస్తుంది. ధన కుటుంబ భావం కదా ఇది సెకండ్ అవుతుందో లగ్నం నుంచి, అంటే ఇది వృశ్చిక రాశిలో గోచారంలో గ్రహాలు ఉన్నప్పుడు కొంత నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు. అలాగే ధనస్సు నుంచి మీనం వరకు నాలుగు రాశుల్లో గ్రహాలు గోచారంలో ఉన్నప్పుడు ఈ జాతకునికి ఫలితాలు బాగా ఉండొచ్చు. సో ఈ విధంగా మనం sarvashtakavarga చక్రం నుండి ఫలితాలను రీడ్ చేయొచ్చు అన్నట్టు. Okay, thank you and thank you for watching the video.